అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు పాడబోయే పాట రామభక్త హనుమాన్ శ్రీ ఆంజనేయ స్వామి భక్తి గీతం. దయచేసి ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్గా నిలుస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంతా నీవేనురా, మా బ్రతుకంతా నీ సేవరా. ఓ ఆ పూలమాల తెచ్చినాము ఆంజనేయ. రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యము నీ పూజలే. రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యము నీ పూజలే. గడియ లేదు బిడియం లేదు తలిచేందుకు నిత్యము నీ సేవలే. గడియ లేదు బిడియం లేదు తలిచేందుకు నిత్యము నీ సేవలే. నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొరా, నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొర. నీవు రావాలి మా కోసము, మా మనసంతా నీ ధ్యానము. ఓ పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఆపదల్లో చిక్కుకున్న దీనజనులం ఆదుకోర మమ్మేలరా. ఆపదల్లో చిక్కుకున్న దీనజనులం ఆదుకోర మమ్మేలరా. చీకటిల్లో బ్రతుకుతున్న చిన్న జీవులం చేరుకోర నన్నీలా. చీకటిల్లో బ్రతుకుతున్న చిన్న జీవులం చేరుకోర నన్నీలా. నీ మీదే భారము వేశాము ఓ దొరా, నీ మీదే భారము వేశాము ఓ దొర. నిన్ను కొలిచేటి నీ భక్తులం, సేవ చేసేటి నీ దాసులం. ఆ ఓ పూలమాల తెచ్చినాము ఆంజనేయ, పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. అంధకార బంధనాలు త్రెంచివేయుచు అందాల వెలుగునీయరా. అంధకార బంధనాలు తెంచివేయుచు అందాల వెలుగునీయరా. అజ్ఞాన త్రిమిరాల పాలదోలుచు జ్ఞానకాంతి నొసగుమురా. అజ్ఞాన తిమిరాలు పారద్రోలుచు జ్ఞానకాంతి నొసగుమురా. ఈ దీనుల బ్రోవరా కరుణాకరా కావరా. ఈ దీనుల బ్రోవరా కరుణాకరా క్రావరా. ఈ లోకాల నేలేటి లోక బాంధవరా వేలరా. ఓ ఆ పూలమాల తెచ్చినాము ఆంజనేయ, పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంతా నీవేనయా, మా బ్రతుకంతా నీవేనయా. ఓ ఆ పూలమాల తెచ్చినాము ఆంజనేయ. ధరణిలోన కృష్ణారాయపురము యందున విఘ్నేశ్వర సంగమందున. ధరణిలోన కృష్ణారాయపురము యందున విఘ్నేశ్వర సంగమందున. భేదమేమి లేక మేము భజన చేసిన మమ్ముల్ని కాపాడరా. భేదమేమి లేక మేము భజన చేసిన లోకాలనే కాపాడరా. నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొరా. నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొర. నీవు రావాలి మా కోసము, మేము చేయాలి నీ సేవలు. ఆ ఆ పూలమాల తెచ్చినాము ఆంజనేయ, పూజ చేసే అనుమతిని ఇచ్చిపోవా.